హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో భార్యాభర్తలిద్దరిది ఒకే రాశి అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయం గురించి తెలుసుకుందాం. సాధారణంగా పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మొదట చేసే పని జాతకాలు చూడటం. జాతకాలు సరిపడితేనే పెళ్లి తతంగం ముందుకు సాగుతుంది. ఈ జాతకాలు చూసేటప్పుడు రాసులను, నక్షత్రాలను తీసుకెళ్లి పండితుల దగ్గర చూపెడతారు. వివాహం అనేది రెండు వేరువేరు జీవితాలను ఒకటి చేసే పవిత్రమైన బంధంగా భావిస్తారు. ఒకే జన్మరాశి, నక్షత్రం గల అమ్మాయి అబ్బాయి వివాహం చేసుకుంటే ఎలా ఉంటుందనే సందేహం మనలో చాలామందికి కలుగుతుంది. వివాహానికి జ్యోతిష శాస్త్రానికి అవినాభావ సంబంధం ఉందనే విషయం మనందరికీ తెలిసిందే. మనుషుల వ్యక్తిత్వాలపై జన్మరాశుల ప్రభావం ఉంటుందనే నమ్మకం బలంగా ఉంటుంది. అందుకే రాసులు, నక్షత్రాలను చూసే వివాహం చేస్తారు. అయితే భార్యాభర్తల ఇద్దరిది రాసులు ఒకటే అయితే వీరి ఇష్టాయిష్టాలు, స్వభావాలు, వైఖరులు, ఆలోచనలు ఇలా అన్నిటిలో సారూప్యత ఉంటుంది. వీళ్ళిద్దరూ ఒకటైనప్పుడు ఒకరి ఆలోచనలు మరొకరికి సులభంగా అర్థమవుతాయి. ఒకరి భావాలు మరొకరు అర్థం చేసుకోగలరు. ఇలాంటి జంటల మధ్య సమన్వయం, సామరస్యం బాగుంటుంది. భార్యాభర్తలిద్దరూ ఒకే రాశి వాళ్ళు కావటం వల్ల అపార్థాలు తక్కువగా ఉంటాయి. ఒకే రాశి దంపతులు ఒకే విధమైన ఆసక్తులు, జీవిత లక్ష్యాలతో ముందుకు సాగుతారు. ఒకరి కలను మరొకరు గౌరవించుకుంటూ తమ కలలను సహకారం చేసుకోవటానికి సహాయపడతారు. అలాగే సారూప్యతల కారణంగా ఒకరి పట్ల మరొకరు గౌరవం, మద్దతు కలిగి ఉంటారు. ఇద్దరి వ్యక్తుల ఆలోచన తీరు ఒకే విధంగా ఉండటంతో కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎలాంటి వివాదాలు ఉండవు. సులభంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Please subscribe friends.